నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. చాలామంది మన జీవితంలో మనల్ని సాటుకు ఎన్ని మాటలు అన్నాను అని అంటారు. వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవసరం పడ్డప్పుడు మన దగ్గరికి వచ్చి నాలుగు బిస్కెట్లు ఎత్తా ఉంటారు. ఎందుకు చెప్తున్నా అంటే, మనం వాళ్ళకన్నా ఎప్పుడన్నా ఐదేళ్ల క్రితమో పదేళ్ల క్రితమో నిన్ననో మొన్ననో ఎప్పుడన్నా ఒకరోజు మనం ఉపయోగపడి ఉంటాం. వాళ్ళ ఉపయోగం అయిపోయిన తర్వాత మనం ఆ ఉపయోగపడ్డ విధానాన్ని మళ్ళీ మనం గుర్తుకు ఎత్తే వాళ్ళ కోపం వస్తుంది. ప్రతి ఒక్క మనిషి వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం అప్పటి మందం అవసరం ఒడ్డెక్కేదాకా నువ్వు పవన్ కళ్యాణ్, నువ్వు చిరంజీవి, నువ్వు రజనీకాంత్ అని అంటారు. అవసరం ఒడ్డెక్కినాక మనల్ని కనీసం పూచిక పుల్లతో కూడా సామాన్యంగా చూడరు. ముంగట తీయగా మాట్లాడతారు, వెనకాల మన గురించి చెడుగా ఎంత మాట్లాడాలో ఎంత మైనస్గా ప్రచారం చేయాలో చెప్తారు. ఇప్పుడు మనం కార్లు అమ్ముతున్నాం. మన దగ్గర ఉన్న కార్లలో ఎవరన్నా ఫలానా వ్యక్తి దగ్గర నేను కారు తెచ్చుకున్నా అంటే మన షెడ్ కాడికి వచ్చి పది లక్షలు పెట్టిన బండిని, ఈ బండి నేను పది లక్షలు పెట్టినా దీని మార్కెట్ వాల్యూ తొమ్మిది పైన ఉంటుంది. పది లక్షలు ఎందుకు పెడతా అంటే తొమ్మిదే పెడితే మన వాళ్ళు ఏడుకే అడుగుతారు అని మేము పదికి పెట్టినాం. ఒకసారి వచ్చి చూసిండు, పది లక్షలు వెంటి పెట్టిన బండిని నాలుగు కత్తదా మూడు కత్తదా అని అడిగిండు. అట్లా ఏమన్నా ఉంటే చూడురు సార్, నేను పది బండ్లు కొంటా అన్న. అంటే ఇక మనం కస్టమర్ను వేరే రకంగా ఏం అన అనలేం కదా. ఇప్పుడు నేను పుస్తకన నువ్వు ఎప్పుడైనా కారు కొన్నావా అన్నా అనుకో, ఆయన కోపం వస్తుంది. అందుకే నేను ఏం మాట్లాడినా అంటే, సార్ నేను పది లక్షలు పెట్టిన బండి మీరు మూడు లక్షలకు అడుగుతారు కదా, నేను ఐదు లక్షల కోటి కొంటా, ఒక రెండు మూడు బండ్లు ఉంటే నన్ను చూడురు సార్ అన్న. అదే బండిని వేరే ఒక కస్టమర్ పది లక్షలు పెట్టిన బండిని తొమ్మిది లక్షల నలభై వేలకు కొనుక్కొని పోయింది మా దగ్గర. వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. ఆయన సార్ మన షెడ్కి వచ్చినాక ఒక పది నిమిషాలు నాతో మాట్లాడినప్పుడు, మీ అన్ని వీడియోలు చూస్తా బాగా చేస్తారు, నేను ఇన్ని రోజుల నుంచి మీ సబ్స్క్రైబర్ అది ఇది అని మంచిగా మాట్లాడింది. తర్వాత అన్ని బండ్లు ఒక రౌండ్ వేసుకున్నాడు. అన్నిటి మీద మేము ప్రైజ్ లిస్ట్ రాసి పెడతాం, ఎంత తిరిగింది, రీడింగ్ జెన్యూనా కాదా అవన్నీ రాసి పెడతాం. అన్నీ ఒక చూసుకున్నాడు. చూసుకొని చూసుకొని ఒక ఒక బండి కాడికి వచ్చిండు. అది పది లక్షల పదివేలు ఇరవై ఐదు వేలు పెట్టినాం. పెడితే ఆయన సగం రేటు కంటే తక్కువ అడిగిండు. సార్ ఇక అట్లేమన్నా ఉంటే ఎప్పుడు సార్ మేమే తీసుకున్నాం, ఎందుకంటే ఆయన ఫస్ట్ మంచిగా మాట్లాడిండు కాబట్టి మనం ఏం అనలేకపోయినాం. అట్లేమన్నా ఉంటే మీరు చూడరు సార్ నేనే తీసుకుంటా, మన దగ్గర కూడా కొన్ని డబ్బులు ఉన్నాయి సార్, ఆ బండ్లు అట్లాంటి బండ్లు ఒక రెండు మూడు ఉంటాయి చూడు సార్ కొనుక్కుంటా అంటే, ఇక ఆయన జిఎస్టీ స్టోరీ స్టోరీ చెప్పిండు. జిఎస్టీ స్టోరీకి సెకండ్ హ్యాండ్కి సంబంధం లేదు సార్ అని చెప్పి, మేము బాగా దూరంకి వెళ్ళి వచ్చినాం అన్నాడు. ఆడిద్దరు ముగ్గురిని పిలిచి మీరు ఎవరి నుంచి వచ్చిరో సార్ ముంగంటే మాట్లాడిపించిన. ఈయనకంటే వంద కిలోమీటర్ దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ సారు కంటే ఒకరోజు ముందు ఆ బండి ఒక సారు ఒక రేటుకి అడిగిండు. ఆయనకు ఫోన్ చేసి వినిపించిన, మీరు ఎంత అడిగిరు సార్ బండి అని. నేను ఇంత అడిగిన అంటే నువ్వు నేనేమన్నా సార్ కస్టమర్ ఎంతకి ఇస్తా అన్నాడంటే ఆయనే తొమ్మిది లోపు అయితే రాదు, తొమ్మిది పైన అయితేనే ఇస్తా అన్నాడు. అదే బండి ఆ సారు వాళ్ళ మిత్రుడు మన దగ్గరికి వచ్చి కొంకపోయిండు. నా దగ్గర ఆయన ఎంత మంచిగా మాట్లాడిండో వాళ్ళ మిత్రుని దగ్గర అంత చెడ్డగా మాట్లాడిండు. ఆయనకి పొగరు బాగా. ఆడు బండి రేటు అడిగితే బాగా రేటు చెప్పి నువ్వు కూడా ఎక్కువ పెట్టి కొన్నావు, ఇక్కడ దొరకకపోతుండేనా, ఆడదాకా ఎందుకైనావు, ఇట్లుంటాయి మాటలు. అంటే మనం ఒక వ్యక్తిని తక్కువ చేయడానికి మన మానసిక తృప్తి కోసం వేరేటోళ్ళ దగ్గర మస్తు లూజ్ మాట్లాడతాం. నా దగ్గర కూడా ఢిల్లీలో వాళ్ళ తెలుగు వాళ్ళు వచ్చి నా పలానోడికి ఇట్లా చేసిండు గట్లా చేసిండు నాకు చెప్తారు. నేను లోపల నవ్వుకొని బయటకు అన్న ఎవల ఎవల తప్పు వాళ్ళది, మనం దాని గురించి నో కామెంట్స్, నాకు చెప్పకుర్రని అంట. అదే డీలర్ దగ్గర నా గురించి వాడు చెప్తాడు, చెవులు ఇట్లా పెట్టి వింటాడు. ఎందుకంటే నా గురించి బ్యాడ్ వినాలని బాగా మందికి ఉంటుంది లోపల. సార్ మీరు ఒక కారు నా దగ్గర అమ్మకానికి పెట్టిర్రు, మీరు చెప్పిందే ఫైనల్ ఉంటుంది, నేను చేసేది ఫైనల్ కాదు. ఏ వస్తువైనా మాలిక్ మీరు, నేను జస్ట్ మీడియేటర్ అంతే. నాకు కమిషన్ వస్తుంది. నేను మీరు చెప్పిన రేటుకే కారు అమ్ముతా, మీరు అమ్మద్దంటే వాపస్ తీసుకోమని చెప్తా, గంతే తప్ప నా కోసం నేను నాకు వచ్చే కమిషన్ కోసం నా దగ్గర పార్కింగ్కి పెట్టిన బండి ఓనర్ని మోసం చేయలేను కదా. అట్లనే కొనే వ్యక్తి ఎంత కొంటుండో కూడా మిమ్మల్ని అడుగుతా, మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చిర్రు, మీరు కొనలే, నెక్స్ట్ డే మార్నింగ్ మీ దోస్త్ వచ్చి కొంకపోయిండు, అలా నా తప్పేముంటుంది సార్? మీరు నన్ను కా నా మీద మీరు కోపం చూపెట్టుకోవడానికి. అట్లా అంటే నేను నా జీవితకాలంలో నా నన్ను ద్వేషించేటోళ్ళను ఇంతమందిని చూసిన. నేను బాగా మందికి అంత తొందరగా నచ్చా, నచ్చిన వాళ్ళు నన్ను వదులుకోరు, నిజం చెప్తున్నా. నేను ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డ్ సార్, ముఖం మీదనే చెప్పేస్తా. మీకు నచ్చలేదు, నేను తీయగా మాట్లాడి మిమ్మల్ని అది చేసేది ఉండే, బుట్టలు వేసుకునేది ఉండే, నేను ఆ పని చేయలే. కానీ మీ వచ్చిన ఫ్రెండ్కు మార్కెట్ వాల్యూ తెలుసు, ఆ బండి ఎంత వర్త్ ఉంటుంది, దానికి ఎంత పైసలు పెట్టాలో తెలుసు, అందుకే ఆయన కొనుక్కొని పోయిండు. అది తేడా సార్. కోపం ఉంటే పెట్టుకోరు సార్, కోపం చాలామందికి ఉంది నా మీద కోపం. కోపాలు ఉంటే భయపడతాం సార్, మన వెనకాల భగవంతుడు ఉన్నాడు. అన్నీ దాటి దాటి ఈడి దాకా వచ్చిన.
తప్పు చేసుడు ఎంతసేపు సార్, క్షణంలో తప్పు చేయొచ్చు, కానీ సరిదిద్దుకోవడానికి జీవితకాలం పడుతుంది. అందుకే భయపడతా. నన్ను ఒకళ్ళన్న డబ్బులు పంపి ఆ బండి బై రోడ్డు పంపేటప్పుడు ఇంటికి పోయేదాకా ఉన్న దేవుళ్ళందరినీ మొక్కుతా. మధ్యలో జంగల్లో అమ్మవారి టెంపుల్ దగ్గర పిల్లలకు ఆగి దీపం నూనె ఇచ్చిపోర్రని చెప్తా, కోతులకు దానా పెట్టురని చెప్తా. ఎందుకంటే నరదృష్టి అనేది ఆ రకంగా నన్ను కొద్దిగా పోతుంది. గంతే తప్ప ఈ బిజినెస్లో ఏం వేల కోట్లు సంపాదించి బిలియనీర్ అని కావాలనేం కాదు. ఏదో నాకు ఇల్లు ఉంది, నాకు ఒక కారు ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, బతకడానికి ఒక ఉపాధి ఉంది, నా దగ్గర పది మంది వర్కర్లు ఉన్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నా, వాళ్ళు బతకడానికి నేను ఉపయోగపడుతున్నా. మీ ఫ్రెండ్ మంచోడు కాబట్టి ఏందయ్యా మావాడు గిట్లా అన్నాడు, రేట్ ఎక్కువ అయింది అన్నాడు, నీ గురించి గిట్లా మాట్లాడిండు అని ఫోన్ చేసి, ఆయన కూడా నీ అసంటోడు అయితే ఈ విషయం నా దాకా రాకపో కదా. ఈ ముక్క నేను ఫోన్ చేసి కూడా మీతో మాట్లాడచ్చు, కానీ టైం వేస్ట్, వీడియో తీస్తే మీరు ఎట్లా చూస్తారు కదా అని వీడియో చెప్తున్నా. మీ ఇంట్లో కూడా మీరు అందరికీ నచ్చరు సార్, నేను కూడా మా ఇంట్లో అందరికీ నచ్చ. మేము ఐదుగురు అన్నదమ్ములం, ముగ్గురం కలిసి ఉంటాం, ఇద్దరం ఇద్దరు వేరే ఉంటారు. ఎవరి ఇంట్లో అయినా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ నాన్నకు మేము ఐదుగురం ఇష్టమే, కానీ ఎక్కువ ప్రేమ మా అమ్మకు మా అమ్మతో ఉండేటోళ్ళ మీద ఉంటుంది. నేను అలాగుంటున్నా, నేను సంతు అలాగుంటున్నాం కాబట్టి మా మీద తక్కువ ఉంటుంది. ఐదుగురు కోడళ్ళ మీద ఉంటుందా ప్రేమ? ఒక కోడల మీద ఇద్దరు కోడళ్ళ మీదనే ఉంటుంది. ఇది జీవిత సత్యం సార్. మీకు నా మీద అంతగానో కోపం ఉంటే ఒకరోజు రండి సార్, మంచి దావత్ ఇచ్చి పంపిస్తా. మీరు మిమ్మల్ని నా మీరు నారాజ్ అయ్యారు కదా, మీ నారాజుని నేను క్లియర్ చేస్తా, ఒకసారి రండి. ప్రాబ్లం లేదు సార్, నేను అట్లా భయపడే వ్యక్తిని కాదు. అందరికీ అందరం ఎందుకు నచ్చుతాం సార్? కొందరికి కొందరు నచ్చుతారు, కొందరు నచ్చరు. ఇప్పటికీ నేను రోడ్ల మీద బండ్ల తిరగంగా నన్ను చూసుకొని ఏడ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాలగర్భంలో కలిసిపోతాడు అనుకున్నోడు అనుకున్నోడు ఇక్కడ దాకా ఎట్లా వచ్చిండు అని బాధపడేటోళ్ళు ఉన్నారు సార్. నిజం. అవన్నీ నాకు దీవెనలు అనుకుంటా అంతే. స్టెప్ బై స్టెప్ చాలామంది పెద్దల ఆశీర్వాదం, అమ్మ నాన్న ఆశీర్వాదం, భగవంతుని దయ, ఈడి దాకా రాగలిగిన. భవిష్యత్తులో ముందు పోతామా, ఆగిపోతామా, భూమి మీద లేకుండా పోతామా తెలియదు కదా సార్. ఒకేసారి మీరు నాన్న మా నాన్న వయసు వాళ్ళు నాలుగు మాటలు అన్నా నేనేం హట్టుగాను. మా నాన్న నన్ను బెల్ట్ పట్టి కొట్టిండు చిన్నప్పుడు. అట్లా నాన్నని ద్వేషించుతామేంది, మన మంచి కోసమే కొట్టి. తప్పేమన్నా ఉంటే క్షమించురు సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.